హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఈ వీడియోలో వచ్చేసరికి నేను పేపర్ గ్లాసెస్ ఉంటాయి కదండి, ఆ గ్లాస్కి స్ట్రా అది రెడీ చేస్తానంటే జ్యూస్ గ్లాస్ మాదిరి ఉంటుంది, దానికి స్ట్రా కూడా పెట్టి ఎలా చేయాలి అనేది A4 sheets తోటి ఎలా రెడీ చేయాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి, మీకు చాలా బాగా అర్థమవుతుందండి. ఫస్ట్ A4 sheet ఒకటి తీసుకొని వైట్ కలర్ది మనం 20 x 20 సెంటీమీటర్స్లో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము కోన్ షేప్లో చేసుకోవాలండి. కోన్ షేప్లో చేసేసుకుని తర్వాత దాన్ని ఒక ఫోల్డ్ చేసుకోవాలండి. ఒక ఫోల్డ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలండి. అలా 2 ఫోల్డ్ చేసుకోవాలి. నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలకి కూడా బోర్ కొడుతుంది కదా. ఈ వీడియోలో నేను చెప్పినట్టు మీరు క్రాఫ్ట్ చేసుకున్నారంటే బాగుంటుందండి. పిల్లలకు కూడా మీరు నేర్పించారంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు కూడా చేస్తారు కదండి. ఆ ఉద్దేశంతో నేను మ్యూజిక్ ఏమి ఇవ్వకుండా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను వాయిస్ ఇస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే చెప్పండి, ఇంకా ఇలాంటి క్రాఫ్ట్స్ కూడా నాకు తెలిసినంత వరకు నేను తప్పకుండా మీకు వీడియోస్ చేసి పెడతానండి. మీ రెస్పాన్స్ని బట్టి నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను. మనం దానికి ఫ్రంట్ బ్యాక్ కొంచెం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే ఇప్పుడు గ్లాస్ షేప్ వస్తుంది కదండి, ఆ షేప్లోకి మనము ఎంతైతే అవసరం ఉందో ఏమైనా ఎక్స్ట్రా ఉంటే మనం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఫోల్డ్ చేసామంటే అది గ్లాస్ షేప్ అనేది మనకి తెలియాలండి. తెలిస్తే ఎంతవరకు అవసరమో అంతవరకు చేసుకుంటామండి. తర్వాత మనం ఒక కలర్ పేపర్ తీసుకుంటామండి. ఆ కలర్ పేపర్ మీద వైట్ పేపర్ మనం రెడీ చేసుకున్నాం కదండి, ఆ షేప్ని గీసేసుకొని కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా షేప్ని తీసుకొని మనకి కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వస్తుందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చెక్ చేస్తున్నాను చూడండి, ఇలా చెక్ చేసుకోవాలండి. తర్వాత మనము గ్లాస్కి కింద పార్ట్ పెట్టాలి కదండి, కింద దానికోసమని ఒక రౌండ్ షేప్లో సర్కిల్ షేప్లో నేను గీసేసుకొని కట్ చేసుకుంటున్నానండి. మళ్ళీ మనము దానికి కింద అటాచ్ చేసుకునేదానికండి, గ్లాస్కి కింద బాటమ్ పార్ట్ కావాలి కదా, దానికోసం ఒక రౌండ్ ఇది కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది, నేను క్లియర్గా చూపించేదానికే ట్రై చేశానండి. తర్వాత నేను ఊరికే దానిపైన పేపర్ ఉంటుంది కండి, దానిపైన ఒక స్మైలీ, మన ఇష్టం అండి, మనకి ఇష్టం వచ్చిన డిజైన్స్ వేసేసుకోవచ్చండి. ఒక స్మైలీ బొమ్మ, ఊరికే డాట్స్ డాట్స్ అట్లా బబుల్స్ బబుల్స్ మాదిరి అట్లా నేను డిజైన్ చేసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన డిజైన్స్ మీరు చేసుకోవచ్చు.
మీకు క్లియర్గా చూపించాలని కొంచెం లెంత్ వీడియో అవుతుందండి, ఎందుకంటే నేను అక్కడికి కట్ చేశానండి మీకు లెంత్ వీడియో అవ్వకుండా ఉండాలని. కానీ మీకు క్లియర్గా చూపించాలని నేను క్లియర్గా చూపిస్తున్నానండి. మామూలుగా అందరు మ్యూజిక్ పెట్టేస్తారు కదండి, అలా కాకుండా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను ఈ వీడియో కొంచెం లెంతీ అయినా సరే నేను చేస్తున్నానండి. తప్పకుండా మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి క్రాఫ్ట్స్ నాకు తెలిసినవన్నీ నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. మీ పిల్లలకి ఈ హాలిడేస్లో, సమ్మర్ హాలిడేస్లో తప్పకుండా మంచిగా ఉపయోగపడుతుందండి ఈ సమ్మర్ హాలిడేస్లో. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నానండి. మీ రెస్పాన్స్ని బట్టి ఇంకా మరికొన్ని వీడియోస్ చేస్తానండి. ఇప్పుడు గమ్ పెట్టేసి దాన్ని అంటించేసేస్తే మనకు ఒక గ్లాస్ షేప్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఏమైనా అర్థం కాకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీ కామెంట్స్కి తప్పకుండా రిప్లై ఇస్తానండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అదో కింద పార్ట్ ఉంది కదండి, అదేనండి ఇందాక మనం సర్కిల్ కట్ చేసాం కదండి, ఆ సర్కిల్ని కింద అంటించేస్తే సరిపోతుందండి. తర్వాత మనం గ్లాస్కి రౌండ్ షేప్ ఒకటి రౌండ్గా గ్లాస్ పైన రౌండ్గా పెట్టేసి మనం దాని లోపల అదే పుల్ల అనేది పెట్టాలి కదండి మనము స్ట్రా మాదిరి చేసుకునేదానికని. ఇప్పుడు గ్లాస్కి రౌండ్గా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అట్లా రౌండ్గా కట్ చేసుకునేదానికి ఊరికే నేను 3 సెంటీమీటర్స్ అట్లా తీసుకొని కట్ చేశానండి. కట్ చేసి ఆ రౌండ్గా వచ్చేదానికి ఇది కట్ చేశానండి. ఇప్పుడు చూడండి, నేను అట్లా గమ్ అంటించేసి దానికి మొత్తం అటాచ్ చేసేసానండి చుట్టూ, దాని చుట్టూ ఇప్పుడు చూస్తున్నారు కదండి. అట్లా అంటించేసాక నేను జస్ట్ ఊరికే కొంచెం, మొత్తం పూర్తి కాదండి, కొంచెం కొంచెం కట్ చేస్తున్నానండి, ఊరికే డిజైన్ మాదిరి అంతే. చాలా మీరు చూస్తే అర్థమవుతుంది ఎంతవరకు కట్ చేస్తున్నానో, అది కూడా చూడండి అట్లా కట్ చేస్తున్నానండి. తర్వాత ఒక వైట్ పేపర్ తీసేసుకొని ఆ వైట్ పేపర్లో ఇప్పుడు మనం చేసాం కదండి గమ్ము పెట్టేసి ఆ వైట్ పేపర్కి అంటించేసి మళ్ళీ దాన్ని కట్ చేయాలండి. నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు కనిపిస్తుంది కదండి, అలానే చేసుకోండి, బాగుంటుంది, చాలా బాగా వచ్చిందండి. అలా అలా అంటించేసేసి మనము దాన్ని ఆ షేప్ని, ఆ వైట్ పేపర్ ఉంది కదండి, ఆ షేప్ని అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి.
అట్లా కట్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వచ్చేసరికి అదిగో గ్లాస్కి చూడండి, అట్లా క్లోజ్లో గ్లాస్కి క్లోజ్ చేసేదానికండి. అది గ్లాస్ రెడీ అయింది, మనకు క్లోజ్ చేసేదానికి రెడీ అయింది. ఇప్పుడు మనం స్ట్రా రెడీ చేసుకుందామని స్ట్రా కోసం ఒక 3 సెంటీమీటర్స్ పైన ఉండేటట్లు పేపర్ కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇట్లా రౌండ్గా మనము ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అట్లా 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 చుట్టాలండి. అట్లా చుట్టేస్తే మీకు స్ట్రా రెడీ అవుతుంది. లాస్ట్లో మీరు గమ్ పెట్టి అతికిచ్చేసుకోండి. లాస్ట్లో ఓపెన్ ఉంటుంది కదండి, అది గమ్ పెట్టి అతికించుకున్నారంటే ఇప్పుడు చూసారు కదండి, అట్లా స్ట్రా మాదిరి అట్లా వచ్చేస్తుంది. నేను లాస్ట్లో గమ్ పెట్టి అతికిస్తున్నాను చూడండి, అట్లా అతికిచ్చేసుకోవడమేనండి. తర్వాత మనము ఊరికే డెకరేషన్ కోసమని దానికి ఒక చిన్న వైట్ పేపర్ తీసుకొని దాన్ని చిన్నగా కట్ చేసి ఊరికే గమ్ పెట్టేసి చుట్టూ అట్లా షేప్ మాదిరి అట్లా అంటించేసానండి, అంతే. మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. జస్ట్ రౌండ్గా అట్లా అట్లా చుట్టేసానండి. మొత్తం బాగుంటుంది, నీట్గా డిజైన్ బాగా కనిపిస్తుందని ఊరికే జస్ట్ అట్లా డెకరేట్ చేశానండి. జస్ట్ అట్లా చుట్టేసాను. ఇప్పుడు చూడండి మనకు రెడీ అయిపోయిందండి. ఒక పెన్ను తీసుకుని ఒక హోల్ పెట్టేశారంటే మనము గ్లాస్ రెడీ అవుతుంది, క్లోజ్ చేసేది రెడీ అవుతుంది, లోపల స్ట్రా పెట్టేసుకోవడమే అండి. చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసినటువంటి కొన్ని క్రాఫ్ట్స్ తప్పకుండా నేను మీకు చేసి చూపిస్తానండి. Thank you.